నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్లో ఏఐటీసీ నేతలు, జీఎం ఆఫీసులో జీఎం లలిత్ ప్రెస్ మీట్. సేవా నిరతిని చాటిన జర్నలిస్టు సామల రవి, సింగరేణి మారు పేరు బాధితుల నిరసన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam Singareni సంస్థ ఆర్జీ 1లో గత నెల 82% బొగ్గు ఉత్పత్తిని సాధించిందని, ఈ ఆర్థిక సంవత్సరంలో గడిచిన 6 నెలల కాలంలో 86% ఉత్పత్తిని సాధించడం జరిగిందని సంస్థ RG 1 general manager Lalit Kumar పేర్కొన్నారు. ఈరోజు జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ప్రైవేట్ కంపెనీలో ఓబీ పనులు తగ్గడం వలన కోల్ ప్రొడక్షన్పై ప్రభావం పడిందన్నారు. ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే చొరవతో మేడిపల్లి ఓపెన్ కాస్ట్ వద్ద హైడ్రల్ ప్రాజెక్టు ఏర్పాటుకు పరిశీలన జరిగినట్లు చెప్పారు. అలాగే సింగరేణి సంస్థ గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఆధ్వర్యంలో ఉచిత కోర్సులను ప్రారంభించనున్నట్టుగా చెప్పారు. రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి, కార్మిక కుటుంబాల సంక్షేమమే సింగరేణి సంస్థ ధ్యేయమన్నారు. అధికారులు, ఉద్యోగుల సమిష్టి కృషితో త్వరలో అనుకున్న కోల్ ప్రొడక్షన్ను చేరుకుంటామన్నారు. స్థానిక నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉండే విధంగా తగు ప్రణాళికను రూపొందించడం జరిగిందని, దానికి అనుగుణంగా మార్గం సుగమం అయిందన్నారు.
ఆర్జీ 1 ఏరియా ఏదైతే గత నెల సెప్టెంబర్ నెలకు గాను 3,60,000, 64,000 గాను 3 లక్షల, సుమారు 3 లక్షలు సాధించడం జరిగింది. 3,64,000కు 3,64,000 ప్రొడక్షన్ తక్కువైంది. 82 శాతంలో ఉన్నాం గత నెల. అట్లనే ఈ సంవత్సరం మొదలు నుంచి కనుక చూసుకుంటే 23,11,000 గాను 20 లక్షలు, సుమారు 20 లక్షలకు వచ్చి ఒక 3 లక్షల మైనస్లో ఉన్నాం. 86%. ఈ సంవత్సరం దానికేమో 86 శాతంలో ఉన్నాం. గత నెలనేమో 88 శాతంలో ఉన్నాం.
ఇందులో మెయిన్గా ఏంటంటే గత 13 రోజుల నుంచి స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలనేది అయితే డిమాండ్తో స్థానికులు ఆపుతున్నది అవుతుందో, అది దానివల్ల ఏంటంటే ఒక 13 లక్షల క్యూబిక్ మీటర్ల ఓబీ తక్కువ జరగడం జరిగింది. అట్లనే 1,30,000 కోల్ తక్కువ జరగడం జరిగింది. మొదటి దఫా గత 2-3 రోజుల క్రితం ఒక దఫా చర్చలు జరుపుకోవడం జరిగింది స్థానిక నాయకులతోనూ పటేల్ కంపెనీ వారితో. ఇవాళ కూడా ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. దాదాపు దగ్గర దాకా వచ్చింది. ఇరు పక్షాలు 80% స్థానికులకు ఉద్యోగాలు చేయడానికి అంగీకారం తెలిపారు. అట్లనే స్థానిక నాయకులు కూడా స్థానిక యువత మిగిలిన వారందరితో పోటీగా ఉండి పనితనంలో కానీ పని చేయడంలో కానీ ఒక పోటీగా ఉండి పనిచేస్తామన్న హామీ, ఆ ఛాలెంజ్ తీసుకోవడానికి కూడా అంగీకరించారు. బయట నుంచి వచ్చిన వారితో పోటీగా పనిచేసి మనం కంపెనీ నిలబెడతామని వారు కూడా ఛాలెంజ్ తీసుకోవడానికి ఆ హామీ ఇస్తున్నారు. తొందరలోనే ముగిస్తాయనే నమ్మకం. ఇప్పుడు రెండో షిఫ్ట్లో స్టార్ట్ అయింది.
Ramagundam Fertilizers and Chemical Limited RFCL కర్మాగారంలో 2024-2025 ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలలు ఉత్పత్తులను యాజమాన్యం ఈరోజు ప్రకటించింది. దేశంలో ఎరువుల కొరతను తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో Ramagundam Fertilizers and Chemicals Limited కర్మాగారాన్ని ప్రారంభించారు. 2021 మార్చి 22న కర్మాగారంలో పూర్తి స్థాయిలో ఉత్పత్తులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ప్లాంట్ ఉత్పత్తి అయిన నీమ్ కోటెడ్ యూరియాను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు సరఫరా చేస్తూ ఉన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు కర్మాగారం 6,17,600 మెట్రిక్ టన్నుల యూరియాను ఉత్పత్తి చేశామని సీజీఎం ఉదయ్ రాజహంస చెప్పారు. ఇందులో తెలంగాణకు 2,16,036 మెట్రిక్ టన్నులు, ఆంధ్రప్రదేశ్కు 56,481 మెట్రిక్ టన్నులు, కర్ణాటకకు 1,33,897 మెట్రిక్ టన్నులు, మహారాష్ట్రకు 66,436 మెట్రిక్ టన్నులు, ఛత్తీస్గఢ్కు 43,869 మెట్రిక్ టన్నులు, తమిళనాడుకు 46,529 మెట్రిక్ టన్నులు, మధ్యప్రదేశ్కు 54,349 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేశామన్నారు. ఈ ఉత్పత్తిని సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఆర్ఎఫ్సిఎల్ కార్మికులను, ఉద్యోగులను, అధికారులను ఆయన అభినందించారు. సింగరేణిలో మారుపేర్ల సమస్యను ఎదుర్కొంటున్న కార్మిక డిపెండెంట్లు ఈరోజు RG3 GM office వద్ద శాంతియుత నిరసనను చేపట్టారు. RG3 GMకు వినతి పత్రాన్ని అందించారు. తమ సమస్యలను పరిష్కరించాలని, పై అధికారులకు అందించాలని కోరారు. వెంటనే ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం మారుపేర్ల సర్క్యులర్ను విడుదల చేయాలని కోరారు. ఈ ధర్నాలో లక్క శ్రావణ్, పొన్నం వెంకటేష్, తిరుమల శ్రీనివాస్, గాడిచర్ల వెంకటస్వామి, బుగ్గ అరుణ్ కుమార్, రంజిత్, పొన్నం బాలుగౌడ్, నవీన్, పి హరీష్, సునీల్ రెడ్డి, సంకీర్త తదితరులు ఉన్నారు.
విడుదల చేయాలి.
ఆర్ఎల్సీ ఒప్పందాలు ఆర్ఎల్సీ ఒప్పందాలు
అమలు చేయాలి. అమలు చేయాలి. We want justice. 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 We want justice.
Singareni vigilance pending కేసులు సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు
పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మారుపేర్ల సమస్య అనేది చాలా సంవత్సరాల నుంచి ఉన్న సమస్య. దీనిలో భాగంగా మా డిపెండెంట్స్ అందరం దాదాపు 10 సంవత్సరాల నుంచి మాకు ఉద్యోగాలు రాక చాలా బాధపడుతున్నాం. వెంటనే మాకు ఆర్ఎల్సి ఎదుట జరిగిన అగ్రిమెంట్ ప్రకారం యాజమాన్యం మరియు అన్ని జాతీయ సంఘాలు కలిసి మాకు మద్దతు తెలిపి సర్క్యులర్ను వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుతూ, అలాగే మా ఉద్యోగాలను కూడా మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
గత 10 సంవత్సరాల నుంచి సింగరేణిలో ఇవాళ మేము ఇబ్బంది పడుతున్న సమస్య మారుపేరు సమస్య. ఇవాళ సింగరేణి బొగ్గుగని ప్రాంతాలు అన్నీ ఎక్కడైతే RG1, RG2, RG3, ఇవాళ SRP ప్రతి ఎక్కడ బొగ్గుగని ఎక్కడైతే ఉందో అన్ని ప్రాంతాలలో కూడా ఇవాళ వెనకట మా ఫాదర్లు ఉద్యోగాలు చేసినటువంటి పేరు మీదకి వెళ్ళి ఇవాళ మాకు ఉద్యోగాలు ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. ఇవాళ మాకు ఉద్యోగాలు రాక మా తల్లిదండ్రులు మానసికంగా, ఇవాళ మేము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి రోజు. ఇవాళ మాకు వెంటనే ఖచ్చితంగా ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం 2022లో ఆల్రెడీ వీళ్ళకు ఇవ్వచ్చు అనేసి అని అన్ని గుర్తింపు సంఘాలు కానీ, అప్పుడున్న గుర్తింపు సంఘం కానీ, ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా ఒప్పందం చేసుకున్నటువంటిది. వెంటనే అప్పుడు సర్కులర్ రిలీజ్ చేయాలని కూడా వాళ్ళు మాట్లాడుకున్నటువంటిది. ఒక వారం రోజులలోనే సర్కులర్ రిలీజ్ చేయాలనేసి అని వాళ్ళు మాట్లాడుకున్నటువంటిది. ఇప్పటి వరకు దాన్ని ఎటువంటి ఇది కూడా మాకు బయటికి రాకుండా మమ్మల్ని ఇంతగానో ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు మాకు వెంటనే వన్ టైం సెటిల్మెంట్ కింద మాకు ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం మాకు మా
సేవాస్ఫూర్తి విరాజిల్లిందని, అపానాస్తం వెల్లివిరిసిందని, సామల రవి సేవానిరతి అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖనికి చెందిన హైదరాబాద్ జర్నలిస్టు సామల రవి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు, వృద్ధులకు, డయాలసిస్ పేషెంట్లకు ప్యాకెట్ మనీని అందించారు. రామగుండంలోని తవిత పిల్లల సంరక్షణ కేంద్రంలో పిల్లలకు బ్రేక్ఫాస్ట్ను అందించారు. పేద కుటుంబాలకు చెందిన వృద్ధ మహిళలకు ప్యాకెట్ మనీని అందించగా, స్థానిక విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో పిల్లలకు పాకెట్ మనీని అందించారు. డయాలసిస్ పేషెంట్లకు ఆర్థిక సహాయాన్ని చేశారు. వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో బొమ్మక రాజేష్, తిప్పారపు రామ్మోహన్, సమ్మయ్య, లింగం, దేవదాస్, కర్ణసాగర్, మైనర్ బాబు, బ్యూల సరళ కుమారి, రాజేశ్వరి, జ్యోత్స్న, సుభాష్, మనోహర్ తదితరులు ఉన్నారు.
Ravanna.
ఇంకా చెప్పారా?
Happy birthday, Ravanna. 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 Happy birthday, Ravanna.
చలో, నాకు చెప్పుడంటే రాదు. ఇలాంటి వాళ్ళకి 100 మందికి శుభాకాంక్షలు చెప్పుకుంటా నువ్వు చల్లగా విరిదిల్లి పేద కుటుంబాలకు నువ్వు దీవించు నాన్న. నేను చల్లగా దీవిస్తాను. నా మాట్లాడుడు కూడా రాదు. పుట్టినరోజు జరుపుకుంటే నాకు మస్తు ఇష్టం. పిల్లలకు, పెద్దలకు, అందరికీ.
అందరు కలిసి ఒకసారి ఇట్లా దీవించినట్టు చేయండి అమ్మా.
చల్లగా ఉండాలి. చల్లగా ఉండాలి.
రైట్.
నువ్వే కాదు, అందరూ.
జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో స్వచ్ఛందంగా కార్మికులు, రక్తదాతలు 25 మంది రక్తదానం చేశారు. సింగరేణి ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్లో జరిగిన ఈ కార్యక్రమానికి సింగరేణి హాస్పిటల్ ఏసీఎంఓ డాక్టర్ కిరణ్ రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రక్తదానం ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని కోరారు. రక్తదానం చేసే ప్రతి ఒక్కరికి కొత్త రక్తం వచ్చి ఆరోగ్యంగా ఉంటారని, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని అన్నారు. డాక్టర్ విష్ణుమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో biochemist Srikanth, microbiology Shailaja, health officer doctor Suman, office superintendent B Murali, senior staff నర్సులు శశికళ, తెరీసా తదితరులు ఉన్నారు. సింగరేణిలో టెండర్ల విషయంలో నిబద్ధత కలిగిన ఒక అధికారిని పదవి నుంచి తొలగించాలని సింగరేణి మేనేజ్మెంట్కు అధికార పార్టీ నాయకులు చెప్పడం శోచనీయమని, ఇక సింగరేణిలో నిజాయితీగా అధికారులు పనిచేయలేరని, అసలు సింగరేణిలో రాజకీయ జోక్యానికి ఐఎన్టీయూసీ ప్రేరేపిస్తున్నదని AITUC Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొర్మి రాజ్ కుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కె సారయ్య, వైవి రావు, మడ్డి ఎల్లాగౌడ్, కవ్వంపల్లి స్వామి, కందుకూరి రాజరత్నం, ఆరెల్లి పోషం తదితరులు ఉన్నారు.
మేనేజ్మెంటు కాంట్రాక్టరైజేషన్ పెంచుకుంటా కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తే కమిషన్లు వస్తాయని కొంతమంది, పని భారం తగ్గిపోద్ది మనకి, కాంట్రాక్టరే చేస్తాడు మొత్తం అని కొంతమంది ఆలోచన చేసి మొత్తం కాంట్రాక్టీకరణకు తీసుకొస్తా ఉన్నారు. దీనివల్ల భవిష్యత్తులో సింగరేణికి చాలా ప్రమాదం ఏర్పడే పరిస్థితి వస్తూ ఉంది. ఉదాహరణకి మొన్న ఎల్లందులో ప్రైవేట్ లారీ డ్రైవర్లు బంద్ చేస్తే 4 నెలలు ప్రొడక్షన్ ఆగిపోయి, అంటే ట్రాన్స్పోర్ట్ కాలేదు ప్రొడక్షన్. అట్లనే ఇప్పుడు గోదావరిఖనిలో గత వారం రోజులుగా OC5 కాంట్రాక్టర్లు ఏదో రాజకీయ కారణం వల్ల అది బంద్ అయితే ఇప్పుడు OC5లో ప్రొడక్షన్ బంద్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఒక డ్రిల్ అన్న ఉండుంటే ఇవాళ మన కార్మికులే ప్రొడక్షన్ తీసేవాళ్ళు. ఇవాళ ఆగిపోయి వాళ్ళ దయాదాక్షిణ్యం మీద ఆధారపడాల్సిన పరిస్థితి సింగరేణికి వస్తూ ఉంది. కాబట్టి ఇంతకుముందు నరసింహరావు గారు C&MD ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, కొంత అవుట్సోర్సింగ్ జరిగినా కొంత మనం చేయాలి, చేస్తే ఈ కాంట్రాక్టర్ల బ్లాక్మెయిలింగు, ఈ రాజకీయ నాయకుల బ్లాక్మెయిలింగు మన సింగరేణిలో ఉండకుండా ఉంటుంది, మనము కొంత ప్రొడక్షన్ తీద్దామని ఎంకరేజ్ చేసి ఓబీలు కూడా మనమే తీసేటట్టుగా ఆయన స్వయంగా OC3 ఇక్కడ గోదావరిఖనిలోనే మీటింగ్ పెట్టి ఎంకరేజ్ చేసి ప్రొడక్షన్ పెంచడానికి చేశాడు. కార్మికులు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు, ప్రొడక్షన్ కూడా పెరిగింది OC3లో. అప్పుడు మన వాళ్ళు చేస్తారు, కానీ మన వాళ్ళని చేస్తే ఖర్చు ఎక్కువ వస్తుందని. ఎందుకు ఎక్కువ వస్తుందంటే వీళ్ళు మిషనరీ పాతది పట్టుకొచ్చి అది సరిగా నడవక బ్రేక్ డౌన్స్ ఎక్కువైపోయి దానివల్ల పని గంటలు తగ్గితే ఏ కార్మికులు పని చేయకపోవడం వల్ల పని గంటలు తగ్గుతుందని ప్రచారం చేస్తున్నారు. 500, 500, 1000 రూపాయలు కూడా మరి పే చేసుకొని మంచిగా అందరికీ భోజనాలు పెడతారు, వచ్చిన వాళ్ళందరికీ లేదనుకున్న భోజనాలు పెడతారు, మైన్స్ మీద బాగా జరుగుద్దంటే ఆయన అన్నాడు, ఈసారి బాగా లాభాలు వచ్చిన సందర్భంలో సింగరేణి కంపెనీ భోజనాలు పెట్టించి ఏర్పాటు చేద్దాం, అది కూడా బడా కానా మంచిగా నాన్ వెజ్ తోటి ఏర్పాటు చేద్దామని చెప్పిండు. మంచి సార్, సంతోషం, మేము కార్మికులకు కూడా చేస్తాం అని అన్నాం. కానీ మేనేజ్మెంట్ మళ్ళీ ఇప్పుడు కార్మికుల దగ్గర ఒక్కొక్క బాయిలో 300, 500 ఇట్లా మళ్ళీ పేషీట్లలో కట్ చేస్తామని పెట్టారు. మరి కంపెనీ బడా కానా ఇస్తానని చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కార్మికుల జీతం నుంచి ఎందుకు కట్ చేయాలి? కాబట్టి ఆ పైసలు కార్మికులకు వాపసు ఇవ్వాలి. కంపెనీయే మొన్న మాట చెప్పిన ప్రకారం మంచి నాన్ వెజ్ భోజనాన్ని కార్మికులకు అందించాలని మేము యాజమాన్యాన్ని కోరుతున్నాం. అట్లాగనే మూడోది, సరే మొన్ననే మేము ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పాం, ఎవరైతే ఈ లాభాల వాటా దానిపైన కార్మికుల్ని తప్పుదారి పట్టిస్తూ ఇవాళ వచ్చిన వాస్తవ లాభాల మీద ఇవ్వకుండా అంతా కట్ చేసి దాని మీద ఇస్తున్నారని చెప్పడం వలన కొంతమంది కొత్త వాళ్ళు దాన్ని నమ్మి సోషల్ మీడియాలో పెట్టడం వల్ల కార్మికులందరిలో గందరగోళం వచ్చింది. ఎప్పుడైతే మేము వాస్తవాలని కార్మికులకి ఈ చార్ట్ ద్వారా అన్ని బాయిల మీద ప్రచారం చేశామో, ఇలా కార్మికులందరికీ అర్థమైంది. ఈ 24 సంవత్సరాల కాలంలో కూడా కంపెనీకి వచ్చిన స్థూల లాభంలో నుంచి కొంత ఇన్వెస్ట్మెంటు లేదా ఓసీల యొక్క బ్యాక్ ఫిల్లింగు తీసేసి మిగిలిన డబ్బుల మీదనే పంచారనేది అర్థమైంది. అయితే ఒక్కసారి ఇందులో కన్ఫ్యూజ్ కావడానికి కొంత కారణం ఉన్నది. ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రులు ఎవరైనా వచ్చిన నెట్ ప్రాఫిట్నే, నికర నిల్వల్నే లాభాలుగా చెప్పేవాళ్ళు. ఈసారి ఈ ముఖ్యమంత్రి ఏం చేశాడంటే, వచ్చిన స్థూల లాభం చెప్పాడు, అందులో నుంచి ఇంత మేము ఇన్వెస్ట్మెంట్ ఇచ్చేస్తున్నాం అని చెప్పాడు, మిగిలింది నికర లాభం అని చెప్పేవరకు ఈ కార్మిక సంఘాలు అదే ప్రచారం చేసింది. కానీ కార్మికుల కంటే తెలియదు వాస్తవమే, ఎప్పుడు ముఖ్యమంత్రి చెప్పలేదు, <clears throat> ముఖ్యమంత్రి ఆ విధంగానే చెప్పిండు కాబట్టి అర్థం చేసుకున్నారంటే మేము కూడా అర్థం చేసుకుంటాం. కానీ 10 సంవత్సరాలు గుర్తింపు సంఘంగా ఉన్న కార్మిక సంఘం, ఒకటి రెండు సార్లు రిప్రజెంటేటివ్గా ఉన్న కార్మిక సంఘాలు, ఇంకా కొన్ని కార్మిక సంఘాలు తప్పుడు ప్రచారం చేసి ఏఐటీయూసీని బదనాం చేయాలని చెప్పారు. ఇవాళ కార్మికులకి వాస్తవాలు ఏందో తెలిసింది. ఇవాళ ఆయన ఎక్కడ పనిచేసినా, మీ గోదావరిఖనిలో కూడా పనిచేశాడు, మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది. ఎవ్వరు అడిగినా, ఈవెన్ మేము గుర్తింపు సంఘంలో ఉండి కొన్ని సమస్యలు ఆయన దృష్టి తీసుకుపోయినా ఆయన రూల్ ప్రకారం ఉంటేనే చేస్తా, సర్క్యులర్ ఉంటేనే చేస్తానని చెప్పేవాడు. అటువంటి ఆయన ఇవాళ ఈ నా రాజకీయ నాయకులు టెండర్ల విషయంలో ఆయన టెండర్ కమిటీ చైర్మన్, ఆయన సంతకం పెట్టనన్నాడని ఆయన తీసి పారేయమని గవర్నమెంట్ చెప్తే ఈ కంపెనీ తీసేస్తే రేపు సింగరేణిలో ఎవరైనా నిజాయితీగా అధికారులు పనిచేయగలుగుతారా? దానివల్ల గవర్నమెంట్ చెప్పింది కనుక ఆయన చేసి ఉంటే ఈ కంపెనీకి 500 కోట్ల నష్టం వచ్చేది ఆ ఒక్క టెండర్లోనే. ఇట్లాంటి టెండర్లలో ఇక భవిష్యత్తులో ఈ టెండర్ సిస్టమ్ మార్చి వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళకి టెండర్లు ఇవ్వాలనే పద్ధతి కనుక తీసుకొస్తే, గవర్నమెంట్లో ఉన్నది మనం చూస్తూనే ఉన్నాం, మనమే అంటున్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మరి 30,000, 40,000 కోట్లది 1,00,000 కోట్లకి తీసుకుపోయారు, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి టెండర్లు ఇచ్చారు అనేది. ఇక సింగరేణిలో కూడా అదే జరుగుతుంది. ఈ సింగరేణి 15-20 సంవత్సరాలు నడుతుందేమో అనుకుంటున్నాం కొంచెం ఇట్లా ఉంటే, కానీ ఇప్పుడే మూతపడే పరిస్థితికి తీసుకొచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. కార్మికులలో ఈ విషయాలు తీసుకుపోతాం, కార్మికుల చైతన్యవంతులు చేస్తాం. ఖచ్చితంగా ఈ అవినీతి గనక ప్రోత్సహిస్తే దీని మీద కొట్లాడటానికి మేము సిద్ధం ఉంటామని తెలియపరుస్తున్నాం.
93,750 రూపాయలు ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. జనరల్గా జాతీయ కార్మిక సంఘాలు ఐదు ఉంటాయి, అందులో నాలుగే పాల్గొన్నాయి. ఐఎన్టీయూసీ వాళ్ళ నాయకత్వ పోటీ ఉండడం వల్ల అది లీగల్గా వాళ్ళు కొట్లాడుకునే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క చర్చలకు వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళు లీగల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని పిలవలేదు. కాబట్టి ఏదైనా కోల్ ఇండియాలో 35,000 కోట్ల రూపాయలు ప్రాఫిట్ వచ్చినా ఈరోజు మనం 1,00,000 రూపాయలు ఇప్పిద్దామనుకుని ఎంత ప్రయత్నం చేసినా 93,750 కోట్ల రూపాయలు
రూపాయలు.
రూపాయలు వచ్చినాయి, 93,000. దాన్ని త్వరలో మేనేజ్మెంట్కు మాట్లాడి గుర్తింపు సంఘంగా ఆ తేదీని దీపావళి ముందు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఇకపోతే సింగరేణిలో ఇక్కడ జనరల్గా రాజకీయ జోక్యం మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ప్రధానంగా ఇక్కడ ఐఎన్టీయూసీ వాళ్ళు ముఖ్యంగా రాజకీయ జోక్యానికి ప్రేరణ వాళ్ళే. ఈరోజు యూనియన్లు అనేది కేవలం మేనేజ్మెంట్ మీద, పాలసీల మీద, కార్మికుల బలం మీద మిగతా యూనియన్ సంఘాలను కలుపుకొని ఒకవేళ సమస్యల పరిష్కారం కాకపోతే సమ్మె నోటీస్ ఇచ్చే ఆనవాయితీ సింగరేణిలో ఉంది. మరి ఒకవైపు ఈరోజు కొంతమంది చెప్తా ఉన్నారు, ఏంది ఏఐటీయూసీ మేమే మొత్తం సాధిస్తాం స్టేట్లో, మాకే గవర్నమెంట్ ఉందని విర్రవీగే పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. ఇక్కడ బాయిల మీద కూడా చర్చలు వస్తూ ఉన్నాయి. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, గతంలో విర్రవీగిన సంఘం ఏమైందో తెలుసు మీకు, రాజకీయాల మీద ఆధారపడితే. ఇది కూడా వీళ్ళది ఎక్కువ కాలం ఉండే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి ఏఐటీయూసీని ఏదో డౌన్ సైజ్ చూపి కార్మికుల వీళ్ళది ఏం లేదని చూపిస్తే ఇది ఆకాశం మీద ఉమ్మేస్తే ఎట్లుంటుందో అట్నే ఉంటుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఏఐటీయూసీ కార్మికుల అండదండలతోని, కార్మికుల బలంతో మాత్రమే ఉంటుంది. రాజకీయాలను పూర్తిగా నమ్ముకొని, ముఖ్యమంత్రులు నమ్ముకొని ఈనాడు ఈ భారతదేశంలో లేకపోతే ఈ యొక్క తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏనాడు ప్రభుత్వంలో సిపిఐ లేదు. కానీ అయినా కానీ ఈరోజు కార్మికులకు మెజారిటీ హక్కులు సంపాదించి పెట్టిన దాంట్లో ఏఐటీయూసీ అగ్రగామి. లాభాల వాటా మీరు చూడండి, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా సింగరేణిలో 1999లో కేఎల్ మహేందర్ అంటే ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సాధించినాం సమ్మె ద్వారా. దాన్ని ఇప్పుడు 25 సారి ఈరోజు సారి తీసుకుంటే 25వ సారి. మరి నిజంగా మాకు ఏ ముఖ్యమంత్రి ఉన్నాడు? మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలు అనేకం ఉన్నాయి, ఇక్కడెందుకు సాధించినాం? కార్మికుల ఐక్యత, అండదండలతో ఈరోజు ఏఐటీయూసీకున్న చిత్తశుద్ధి, చట్టాల మీద అవగాహన, వీటన్నిటి నాయకత్వం మా మీద ఉన్నది. పోరాట పటిమ ద్వారా సాధించుకున్నాం తప్ప ముఖ్యమంత్రుల, ప్రధానమంత్రుల అండదండలతోని కాదు. నిజంగా అండదండలు ఉంటే, నిజంగా వాళ్ళకి ఏమన్నా బలము ఉంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ సింగరేణిలో ఉన్న అనేక సమస్యలు ఉన్నాయి పేర్కొని పోయి. ఈరోజు కొత్త బ్లాకులు రావాలి, పర్మిషన్ ఇప్పియండి.
పర్మిషన్ ఇప్పండి. నా దాదాపు ఐదారు బ్లాకులు అనుమతులు లేకుండా పెండింగ్లు ఉన్నాయి కదా, ప్రొడక్షన్ రాక. మీరు తలుచుకుంటే వస్తుంది, కానీ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి రాజకీయాలను నమ్ముకొని యూనియన్లు నడిపేటోళ్ళు కాలగర్భంలో మేము గతంలో చూసినాం. ఓ 10 ఏళ్ళు ఎక్కడ రాజకీయ సంబంధం లేకపోతే 10 ఏళ్ళు ఐఎన్టీయూసీ పేరు చెప్పుకోవడానికి భయపడ్డారు. కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు మైన్ల మీద, ఏఐటీయూసీ ఏం లేదు, మొత్తం మేమే చేస్తున్నామనే దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికులు అర్థం చేసుకోవాలి. రేపు లాభాల బోనస్ను మేనేజ్మెంట్తో మాట్లాడి తేదీని ప్రకటింపజేస్తాం. అదేవిధంగా రేపు 7వ తారీఖున ఇది తీసుకుపోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో స్ట్రక్చర్ సమావేశంలో ఈ పెర్క్స్ మీద, మారు పేర్ల మీద, లేకపోతే own hour own house scheme మీద కూడా మాట్లాడి కార్మిక వర్గానికి ఈరోజు ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచామో అవన్నింటినీ మేము నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.